హలో మిత్రులు, welcome to my channel. ఆగురు ఆగురు ఆగురు, ఏడికి పోతురు, జర ఆగురు ఆదుండ్రి, ఒక్కసారి ఈ వీడియో చూసిపోండే. ఏం లేదండి, మా ఆయన నా కోసం చికెన్ వండారనమాట. సో నేను అది టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్పబోతున్నా. నాకేమన్నా అయితే ఈ వీడియో చూసి ఎత్తుక్కుంటే నన్ను వచ్చి హాస్పిటల్ పట్టుకోబోండే, ఎందుకంటే ముందు జాగ్రత్తగా నాకు చెప్పుకోవడానికి ఎవరు లేరు కాబట్టి మీకు చెప్తున్నా. ఏం కాదని అయితే కోరుకోండి, ఓకేనా? ఏం లేదు, ఇప్పుడు స్టార్ట్ చేస్తాను. నేను ఆల్రెడీ దేవుడిని కూడా మొక్కుకున్నా అనమాట. ఆ దేవుడు కూడా ఓకే బిడ్డ నువ్వు కానీ అనేసి అన్నాడు. అయినా కానీ మనకు ధైర్యం సరిపోక నాకేమన్నా అవ్వాలా నీ సంగతి చెప్తా అని బెదిరించుకుంటానే తిన్నా. తిన్నాక అర్థమైంది బెదిరింపు అంతా వేస్ట్ అని. ఎందుకు తెలుసా? ఏదన్నా ముందు చేయకూడదండి, తిన్నాక చేస్తే అయిపోయేది మన ఓవర్ యాక్షన్. ఎందుకంటే బెదిరించిన తర్వాత అర్థమైంది చికెన్ బాగానే ఉంది అని. కొంచెం సాల్ట్ తక్కువైంది కానీ పర్లేదు బాగానే ఉంది. ఎందుకంటే మా బుజ్జి కన్నా నా కోసం కదా చేసింది, బాగుందన్నమాట, నాకు నచ్చింది. నాకన్నా బాగా చేసిల్లని అయితే నేను అస్సలే చెప్పా, ఎందుకంటే మన ఆడవాళ్ళ దగ్గర ఉంది అదే కదా, ఒప్పుకోం కదా మనం ఏదైనా. అంటే మీరేమో కానీ నేనైతే ఒప్పుకోనండి. ఇప్పుడు ఒప్పుకున్నాను అనుకో ఇంకా నెత్తికి ఎక్కుతారు. అందుకే అదే అలుసుగా తీసేసుకొని ఇక నుంచి నువ్వే రోజు చేసేయని చెప్పా. ఆ అంటున్నాడు. అంతే మరి, వచ్చిన పనిని మనం వదిలించుకుంటామా? అందుకని ఈసారి నాకు ఎప్పుడైనా తినాలనిపిస్తే నువ్వే నాకు చేసి పెట్టేయని అంటే అంత సీన్ లేదని బెదిరిస్తున్నాడండి. అంటే నీకు మూడున్నప్పుడు నువ్వు చేసి పెడితే అయిపోతుందా? నాకు కూడా ఓపిక లేనప్పుడు చెయ్యాలి కదా. అదే చెప్తుంటే అర్థం చేసుకోవట్లే. సర్లే కానీ చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.